అందరికీ నమస్కారం. ప్రకృతి ఇచ్చే స్వచ్ఛమైన పానీయం అంటే మనందరికీ గుర్తొచ్చేది కళ్ళు. కానీ అది మన దాకా రావడానికి గీత కార్మికులు పడే కష్టం అంతా ఇంత కాదు. ఈ రోజు మనం వరంగల్ నక్కలపల్లి ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ Sathyanarayana goud గారు తన కన్నతల్లి చెట్టు నుండి కళ్ళు ఎలా గీస్తారో మనకు చూపించబోతున్నారు. నమస్తే అన్న.
నమస్తే తమ్ముడు.
అన్న, ఈ చెట్టుని మీరు కన్నతల్లి చెట్టు అని పిలుస్తుంటారు కదా, ఎందుకని? దీనికి ఉన్న ప్రత్యేకత ఏంటి?
నాకున్న చెట్లలో ఇదే నెంబర్ వన్ చెట్టు తమ్మి, కన్నతల్లి తాడి చెట్టు.
అన్న,
గూగుల్ మ్యాప్లో కొట్టినా వస్తుంది. ఇదే తమ్ముడు మన కన్నతల్లి తాడి చెట్టు. మనకు అన్నం పెట్టేది ఇదే. ఈ చెట్టు ఒక్క గోలెళ్ళినా కూడా ఖచ్చితంగా మూడు నాలుగు లీటర్లు కలబారుతుంది. మన తిండికి డోకా లేకుండా చూస్తుంటుంది. అందుకే దీనికి కన్నతల్లి తాడి చెట్టు పేరు పెట్టిన.
చూడండి, ప్రాణాలకు తెగించి ఎంత నైపుణ్యంతో సత్యనారాయణ గారు చెట్టు ఎక్కుతున్నారు. ఆ కత్తి వాటం, కళ్ళు కుండలను అమర్చే విధానం చూస్తుంటే ఇది కూడా ఒక గొప్ప కళే అనిపిస్తుంది.
ఈ చెట్టు అంటే చాలా ఫేమస్ తమ్మి. ఈ ఏరియాలో ఈ చెట్టు ఏంటంటే పక్కపంటి పొద్దాలు లొట్టున్నా కూడా దాని కల్లా సూపర్ ఉంటుంది. అయినా కూడా దీన్ని లొట్టపడ్డా అంటే మన గిరాకీ. ఈ చెట్టుకు లొట్టినా ఇది కళ్ళ అవుతుందా అని అడుగుతారు. అవుతుందా నాకు ఇక్కడే కూర్చుంటారు ఇక. ఆ చెట్టు దాకా కూడా రారు. అంత బాగుంటాయి కళ్ళు కూడా.
Sathyanarayana goud గారు తన కన్నతల్లి లాంటి చెట్టుని ఎలా పూజిస్తూ మనకు ప్రకృతి ప్రసాదాన్ని అందిస్తున్నారో చూడడం చాలా ఆనందంగా ఉంది. అయిందా అన్న కళ్ళు?
అయితే తమ్మి.
బా సూపర్ ఉన్నా అన్న.